ఏ రాష్ట్రంలోనైనా వానలు పడి పంట నష్టపోతేనో, ఇండ్లు కూలిపోతేనో, లేకపోతే ఏదన్నా కష్టాలత్తేనో జనాలందరూ అధికారం ఉన్నోళ్ళ తానకు పోతారు కదా. కానీ తెలంగాణలో అయితే ప్రతిపక్షం కాడు కురుకుతున్నారు పబ్లిక్. మాకు న్యాయం చెయ్యుండ్రి సారు అని గాంధీ భవన్ కు సెక్రటేరియట్ కు కాకుండా కారు పార్టీ ఆఫీస్ కాడికి పోయినరు పట్నం పబ్లిక్. పది మంది కాదు, ఇరవై మంది కాదు, వందల మంది ఇవాళ కారు పార్టీ ఆఫీస్కు పోయి వాళ్ళ గోసలు చెప్పుకున్నారు.
మా ఇల్లు కూలితే శక్తి మాకు లేదు.
మాట్లాడుతున్నాడు.
పైసా పైసా ఇదిగే మా కష్టం మాకు తెలుసండి. తిన్నాము తినలేదు మాకే తెలుసు.
లోగో లోగో.
ఇప్పుడు ఇక్కడి నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోసాలని ఎవరు అనుకోలేదు సార్.
ఎవ్వల కండ్లల్ల చూసినా కండ్ల నీళ్లే వారుతున్నాయి. ఎవ్వల్ను గదిపినా గుండెల నిండా బాధతోటే మాట్లాడుతున్నారు. ఇన్నొద్దులు ఎవలింటికాడ వాళ్ళు మాట్లాడిన మాటలు ఇయాల కారుపాటి ఆఫీస్లో మాట్లాడిర్రు. హైడ్రాతోటి పడుతున్న అరిగోసనంతా కారుపాటి ఆఫీస్కచ్చి చెప్పుకున్నారు. హరీష్ రావు సారైతే వాళ్ళ గోసల్ని కండ్లెంబటి నీళ్లు తీసుకున్నాడు. ఇక కారుపాటి ఆఫీసు మీ ఇల్లసుంటిది, ఏం రంది వడకుండ్రి, మీకోసం మా పార్టీ తలుపులు ఎప్పటికీ తెరిచే ఉంటాయని ధైర్యం చెప్పిండు హరీష్ రావు సారు.
భయపడొద్దు, మీరు ఫోన్ చేస్తే కూడా మేము వచ్చి మీకు అండగా, we are all with you. ఇది మీ ఇల్లు అనుకోండి, మీ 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 ఫ్యామిలీ అనుకోండి, ఎప్పుడైనా మా తలుపులు తెరిచే ఉంటాయి. Any time you can come here.
మీరేం రందివడకుండ్రి, బుల్డోజర్ వచ్చే ముంగట్నే మేమచ్చి నిలబడతాం మీతోటి అని హైడ్రా బాధితులకు ధైర్యం చెప్పింది మాజీ మంత్రి సబితక్క.
బుల్డోజర్ వచ్చింది, ఏదైనా వచ్చిందంటే ఆ బుల్డోజర్ కన్నా ముందు మేమే ముందు వచ్చి నిల్చుంటాం.
కష్టపడి కట్టుకున్న ఇల్లు కండ్ల ముంగట గూలుతుంటే ఏం చెయ్యలేక మొత్తుకొని మొత్తుకొని ఏడిసి ఏడిసి కండ్ల నీళ్ళింకిపోయినాయి హైడ్రా బాధితులై. హైడ్రా అటాక్కు ఇన్నొద్దులు జనాలకు హార్ట్అటాకులే వచ్చేటి, కానిగిప్పుడు పానాలు పోవుడు కూడా మొదలైంది. నా ఇల్లు ఏడగూల్తదో అనే భయంతోటి కూకట్పల్లిలుండే బుచ్చమ్మ అనే అవ్వ బల్మిట్కి జీవి తీసుకున్నదుల్లా.
మా అమ్మ వాళ్ళు కూకట్పల్లిలో ఉంటారు. వాళ్ళకి పాలదంద చేసుకొని బతికేటోళ్ళు. ఇప్పుడు ఈ హైడ్రా రావడం వల్ల ఆ చుట్టుపక్కల అన్నీ కూలగొడుతున్నారు. దానివల్ల ఇవి కూడా పోతాయి, అవి కూడా పోతాయి అని చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు అనడం వల్ల టెన్షన్ తీసుకొని ఎంతో కష్టపడి ఎంతో బాధలు పడి ఇల్లులు కడితే ఇట్లా కూలగొడుతుండ్రు అనే టెన్షన్ తోటి మా అమ్మ డిప్రెషన్ లెక్క అయ్యి ఇట్లా చేసుకుంది.
గామె సావుకు పోదామని పోయిన కారు పాటోళ్లను గాంధీ దావఖానా మార్చురి లోపటికి పోకుంటా ఆపిర్రు పోలీసోళ్ళు. పీన్గన్ జూన్నీకి కూడా గిన్ని పంచాదులేందయ్యా అని పోలీసోళ్ల మీదకి గరమైండు హరీష్ రావు సారు.
Dead body చూడడానికి కూడా అనుమతించారా? ఇదేం రాజ్యమే? ఏం పోలీసులే మీరు? నాకు అర్థం కాదు.
చచ్చిపోయినోళ్ల బాధ కంటే మీ బాధ ఎక్కువైంది అని గరమైండు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సారు.
మేము మీరు చనిపోయిన బాధలు వదిలిపెట్టి మీ బాధలు ఎక్కువైపోయినాయి మాకు. ఏడు అడ్డు అడ్డం పడుతుంది.
ఏమేం ఇండ్లల్లో ఉండేటోళ్ళ మీదకి పోతలేం, గిప్పుడు కడుతున్న బిల్డింగ్ల మీదకే పోతున్నాం, పేదోళ్ళు భయపడే పని లేదు అని మీదికి చెప్పుకుంటేనే చేసేది చేస్తున్నారు హైదరాబాద్. ఎన్కట్కెంచి గీడ్నే ఉంటున్నాం, గిప్పుడు ఇల్లు కూలితే ఏడుకని పోతాం అని పబ్లిక్ ఏడ్చినా ఎదురు తిరిగినా అస్సలు ఊకుంటనే లేరు. ఇంకా మరి ఎన్ని పానాలు పోతాయో, ఎంతమంది ఆగమైతారో గీ హైడ్రా తోటి. మార్పు మార్పు అంటే పెద్ద మార్పే వచ్చింది పోన్రి అని గరమైతున్నారు హైడ్రా బాధితులు. జగనన్న అంటే పంకపాటోలకు ఎంత పాయిరముల్లా, అన్న ఒక్క మాట గిట్ల చెప్పిండో లేదో గట్ల ఎంబటే చేసిర్రు. తిరుపతి పోదామనుకుని జగనన్న ఎన్కడిగేసిండు కదా డిక్లరేషన్ పంచాయత్ తోటి, పోవుడాగచ్చేమో గాని పూజలైతే ఆగాయి అని రాష్ట్రమంతా పంకపాటోలను పూజలు చేయమని చెప్పిండు నిన్న. గా మాట మీద ఇయాల ఏపీలా ఏ గుల్లె చూసినా పంకపాటోలేగా అనచ్చిర్రు. ఎంకన్న లడ్డు కల్తీ అయిందని కూటమి సర్కారోళ్ళు కాలే అని పంకపాటోళ్ళ నడుమ పెద్ద పంచాదైతుంటే నడిమిట్లకు డిక్లరేషన్ పంచాదచ్చి పడ్డది. జగనన్న తిరుపతి గుడికి పోదామంటే డిక్లరేషన్ ఇచ్చినాకనే పోవాలే అని కూటమి సర్కారోళ్ళు అనుడుతోటి ఇంకా పెద్దగైంది లడ్డు పంచాది. ఇక లడ్డూతోటి రాజకీయాలు చేస్తున్న బాబు సార్ మీద కోపాన్ని రాష్ట్రం మీద చూపెట్టద్దని రాష్ట్రంలో గుల్లెకోయి పూజలు చేసిండ్రు పంకపాటోళ్ళు. గుంటూరు, విజయవాడ, శ్రీకాకుళం, ఒంగోలు, తిరుపతి అని గిట్ల ఈ ఊరు ఆ ఊరు అని తేడా లేకుండా ఏ గుల్లె చూసినా పంకపాటి లీడర్ల పూజలతోటి మస్తుగా బిజీ బిజీగా కానొచ్చినాయి ఏపీలున్న గుడులన్నీ. ఇక పూజలైపోయినాక మైకుల ముంగట మాట్లాడిర్రు పంకపాటి లీడర్లు. గప్పట్ల జగనన్న పాదయాత్ర టైంలో ఎంకన్న కొండెక్కినప్పుడు మీరే సీఎంగున్నారు కదా, మరి గప్పుడెందుకు డిక్లరేషన్ అనాలే అని బాబుసార్ మీద గరమైండు అంబటి రాంబాబన్న.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాలినడకన కొండ మీదకు వెళ్ళి దర్శించుకున్నప్పుడు ఏమండి చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజున ఈ మాట మీరు అడగలేదే, ఆ రోజున డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని మీరు మాట్లాడలేదే.
ఇయాల పోవుడాగిందేమో గాని ఏదో నాడు ఖచ్చితంగా జగనన్న తిరుపతి కొండెక్కే తీరుతాడు, ఎవలాప్తరో చూత్తాం అని ఫైర్ is the fire అయిండు గుడివాడ అమర్నాథ్ అన్న.
ఈ రోజు వాయిదా పడొచ్చేమో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి దానికి వెళ్తారు. ఎవరు ఆపుతారో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
తిరుపతిలో ఎన్నడు గిసుంటి పరిస్థితి లేనేలేదు, గిదంతా బాబుసారు కావాలనే చేస్తున్నాడు అని గరమైండు పేర్ని నాని సారు.
జగన్మోహన్ రెడ్డి గారు స్వామివారి దర్శనానికి వెళ్తానంటే ఏం పూజ చేసుకుంటాకో లేకపోతే వేరే రకంగా కూడా కాదు కదా, కేవలం దర్శనం చేసుకుంటాకి వెళ్తానంటే వెంటనే ఫ్లెక్సీలు పెట్టిస్తావా? తిరుమలలో ఎప్పుడన్నా నువ్వు అక్కడే పుట్టానంటున్నావు కదా, ఎప్పుడన్నా తిరుమలలో అన్యమతస్తులు డిక్లరేషన్ ఇవ్వండి అని చెప్పని ఎప్పుడన్నా బోర్డు కడతం చూసారా?
ఇక జగనన్ననే అసలైన భక్తుడని గిట్ల మాట్లాడుకొచ్చింది రోజక్క.
ఈరోజు కుల రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడమే కాకుండా మత రాజకీయాలు కూడా మీరు ఎలా చేస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో దర్శనం చేసుకోలేము కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆ తిరుమల ట్రిప్ ని క్యాన్సిల్ చేసి తన అభిప్రాయాల్ని ప్రెస్ ద్వారా ప్రజలకి తెలియజేయడం జరిగింది. సో నిజమైన భక్తుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక మరి గీ పూజలతోటే సరిపెడతారో లేకపోతే ఇంకా ముంగట ముంగట ఏరే ఆలోచనలు ఏమన్నా చేస్తారో చూడాలే గాని కూటమి సర్కారు పంకపాటి రాజకీయాల నడుమ ఏడు కొండల ఎంకన్న నలిగిపోతున్నాడు కదా అని రంది పడుతున్నారు భక్తులు. అవుగాని పబ్లిక్ గిన్ని ముచ్చట్లు చెప్పుకుంటున్నాం, మా తాత ఇంకా రాలేదేంది? ఒకసారి అరుచుకున్నదా పాండ్రి ఏం చేస్తున్నాడో. ఓ తాత ఏం చేస్తున్నావే?
మీరేం నారాజు కాకుర్రి. అరే మీరు ఎందుకు ఇంతగానో రంది పడతారని చెప్పుర్రి, నేను లేనా? మనం ఎసొంటి న్యాయపరమైన పోరాటం చేయాలనో అసొంటి న్యాయపరమైన పోరాటం చేద్దాం. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేటట్టు నేను చూసుకుంటా. మీరైతే ముందుగా అప్లికేషన్ లేరు. ఏం పేరు నీ పేరు?
సురేందర్ నా పేరు.
నీ పేరు?
లక్ష్మి.
ఆ ఈయన పెద్ద మైసూర్ మహారాజు, మీకేం కాదు పోన్రి అని అభయం ఇస్తున్నాడు. ఇంతకు వాళ్ళకి వచ్చిన ఆపదేందట, నువ్వు వాళ్ళకి ఇస్తున్న భరోసా ఏంటిదే తాత?
ఇది రాములు గారేజీ. మీకు ఎసొంటి సమస్యలున్నా దానికి ఆసరా ఇక్కడ దొరుకుతుంది. మీరు ఏం రంది పడాల్సిన అవసరం లేదు. సర్కార్ తోటి ఎసొంటి పోరాటం చేసి ఎట్లా కొట్లాడాలనో కొట్లాడి మీకు న్యాయం చేపించే బాధ్యత నాది, సరేనా? అరే ఏ పిల్ల, లే లే లే, అరే నువ్వు రంది పడకురా చిన్న, నేను లేనారా? ఊక ఊక, నువ్వేం రంది పడకు ఊక, నేను నేను చూసుకుంటా తీరు.
అరే నాయనా, గీ ముసలోడిచ్చే బిల్డప్ మామూలుగా లేదమ్మా. ఓ తాత, ఇంతకు వాళ్ళకి జరిగిన అన్యాయం ఏంటిది? నువ్వు సర్కార్తోని ఎట్లా కొట్లాడతావు గది చెప్పే ముందు?
అరే ఏం లేదు పిల్ల, ఇప్పుడు సర్కారు చేపట్టిన హైడ్రాల వీళ్ళ ఇండ్లు అన్నీ పోయినాయట, అందుకే న్యాయం జరిపియే తాత అని నాతోటి మొర పెట్టుకుంది, అందుకు వచ్చిర్రు.
దానికి నువ్వేం చేస్తావు?
నేను చేసుడు కాదే తల్లి, మా కారు పార్టీ ఈ బాధితులతో కలిసి సర్కారు మీద కొట్లాట చేసి వీళ్ళకు న్యాయం జరిగేటట్టు చేస్తుంది. అందుకే మా కేటీఆర్ సార్ పిలుపు మేరకు వీళ్ళ దగ్గర నుంచి నేను వినతి పత్రాలు తీసుకుంటానా.
ఎవల రాజకీయ లబ్ధి కొరకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టు.
దీంతో రాజకీయం ఏమున్నది నక్క చెవుల దానా? వీళ్ళు రూపాయి రూపాయి కూడేసుకొని జీవితంలో కలగా కట్టుకున్న కలల సౌదాన్ని కండ్ల ముంగట్న సర్కారు కూలగొడతా అంటే నిరాశ్రయులై రోడ్ల మీద పడి ఉన్నారు, తెరికేనా? వాళ్లకు న్యాయం జరిగించేదందుకే మా కారు పార్టీ వీళ్ళకు అండగా ఉండి సర్కార్తోని కొట్లాట చేసి వీళ్లకు న్యాయం జరిగేదాకా సర్కారును విడిచిపెట్టేది లేదు, ఎరికేనా?
దానికి కోర్టులు చట్టాలు ఉన్నాయి కదా, మీ పాటేంది వాళ్లకు న్యాయం చేసేది?
కోర్టులు చట్టాలు ఉన్నాయి, అది మాకు కూడా ఎరికే. కానీ వాటిని ఎట్లా వినియోగించుకోవాలనే ఈ పేద ప్రజలకి ఎట్లరికనే. అందుకే వీళ్లకు అండగా నిలబడి కోర్టులు చట్టాలతోటే సర్కారు మీద కొట్లాడేటందుకు మా కారు పార్టీ నిలబడ్డది.
అయినా సర్కారు చేస్తున్న దాంట్లో తప్పేమున్నదే? అక్రమంగా కడుతున్న ఇండ్లను కూలగొట్టుడు న్యాయమే కదా.
ఏం న్యాయమే? అది వరకు వాళ్ళ చెయ్యి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కనబడలేదా వీళ్ళ అక్రమ కట్టడాలు? ఆ తర్వాత చంద్రాల సార్ అధికారంలోకి వచ్చినప్పుడు కనబడలేదా వీళ్ళ అక్రమ దందాలు? ఇప్పుడు రేవంతాలు సారు కుర్చీ మీద కూర్చున్నప్పుడే కనబడతానయా ఈ పేదల ఇండ్లు?
అరే నీ అవ్వ, సర్కారు ఆలోచించే దాంట్లో కూడా న్యాయమే ఉన్నదే తాత. చెరువులు కుంటలు ఆక్రమించుకొని కట్టుకున్న ఇండ్లు వానలు వరదలు వచ్చినప్పుడు మునిగిపోతున్నాయటనే, అందుకే గా అక్రమ కట్టడాలను కూల్చేస్తున్నారు. తప్పేమున్నది దాంట్లో చెప్పు?
తప్పు చెప్పు అని మాట్లాడినావు అనుకో, నీ నెత్తి మీద ఉన్న సౌరం ఎంటికలా నువ్వు ఇవాళ తుప్పిరి తలకేదానా. ఏం మాట్లాడతానవే? ఈ పేదలు ఆ ఇళ్ళను కట్టుకునేటప్పుడు పర్మిషన్ ఇచ్చిన అధికారులు చెప్పాలి. లక్షల లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ ఆఫీసులో కడతా అంటే అయ్యా ఆ జాగాలలో ఇల్లు కట్టుకునేందుకు పర్మిషన్ లేదు అని చెప్పొద్దా అప్పుడున్న అధికారులు? అప్పుడు అడ్డం రాలేదా రూల్స్? ఇప్పుడు అధికారంలోకి వచ్చిన చెయ్యి పార్టీలకు రేవంతాల సర్కారుకు ఇప్పుడు కనిపిస్తానయా ఆ రూల్స్?
అయినా ఇండ్లు కోల్పోయిన వాళ్ళందరికీ సర్కారు ఇందిరమ్మ ఇళ్ళని కట్టించిత్తదట తీయగా.
అని నువ్వు ఏం మాట్లాడుతానో నీకన్నా అర్థమవుతుందా అని అర్థమయ్యేదానా? ఇప్పటి వరకు ఇండ్లు లేని పేదోళ్ళకే ఇండ్లు గతికి లేవు. అసొంటిది ఉన్న ఇండ్లను వీళ్ళ గూలగొట్టి ఇందిరమ్మ ఇండ్లను కట్టించిస్తాము అని అంటే సర్కారు మాట ఎత్త నమ్మాలి చెప్పిగా?
అది కూడా కరెక్టే, కానీ సర్కారు తీసుకున్న నిర్ణయం గురించి గిది తప్పు అని ఏ పెద్ద మనిషి మాట్లాడతలేడుగా. అదే అంటే సర్కారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అన్నట్టే కదా.
కరెస్టే కాదంటలేము, కానీ ఆ సర్కారు ఏదో ముందుగాల వీళ్లకు ఇందిరమ్మ ఇండ్లను కట్టించి వీళ్ళను ఆ ఇండ్లకు పంపించి వీళ్ళు అక్రమంగా కట్టుకున్న వీళ్ళ ఇండ్లను కూలగొట్టనుండే. కానీ ఇప్పుడు వీళ్ళు ఇండ్లను కూలగొట్టి వీళ్ళని రోడ్డున పడేసి మీకు ఇందిరమ్మ ఇండ్లను కట్టిస్తాము అని అంటే అది ఎప్పుడు సర్కారు మాట నమ్మేది ఎట్లా?
తాత, మా ఇల్లు కూలబెట్టేటప్పుడు ఒక ముచ్చట చెప్పలే తాత.
అయ్యో
తాత, అల్లున్న సామాన్ అంతా ఇట్లనే ఉన్నదే.
అరే చూస్తానవా చూస్తానవానే సర్కార్ అంటే పేద ప్రజలకు అండగా ఉండాలి. కానీ వీళ్ళ గుండెలల్లో గుణపాలు దింపినట్టు చేస్తే అది ఏం పద్ధతి అన్నట్టు చెప్పు. ఆ ముచ్చట తెలుసుకోవాలి రేవంతాలు సార్ సర్కారు.
సరే నువ్వు మాట్లాడేది కరెక్ట్గానే ఉన్నది, కానీ ఆఫీసర్లేమో మేము ముందుగల నోటీసులు ఇచ్చినాం, అయినా కూడా వాళ్ళు ఇండ్లు ఖాళీ చేస్తలేరు, దానికి మేమేం చెయ్యాలి, అందుకే డైరెక్ట్గా వచ్చి ఇండ్లు కూలగొడుతున్నామని చెప్తున్నారు.
ఆ చెరువు జాగను పిలేట్లు చేసి అమ్ముకునేటందుకు పర్మిషన్ ఇచ్చిన అధికారుల తప్పు. అసొంటి సర్కారు భూమిని పిలేట్లు చేసి వీళ్లకు అమ్మిన ఆ ఓనర్ గాంధీ తప్పు. ఆ సర్కారు భూమిని కొన్నప్పుడు వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ల తప్పు. దాంట్లో ఇల్లు కట్టుకునేటందుకు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ కార్పొరేటర్ది తప్పు. ఆ సర్కారు భూముల్లో ఇల్లు కట్టుకున్న వీళ్ళ కాలనీలకు సరి అయిన రోడ్లు లేపించి కరెంటు లైన్ లేపించిన సర్కారుది తప్పు. ఇన్ని తప్పులు సర్కార్ దగ్గర పెట్టుకొని ఆ అధికారుల మీద చర్యలు తీసుకోకుండా సర్కారు సామాన్య జనాలైన వీళ్ళ ఇండ్లను కూలగొడుతుందా? ఇది పద్ధతేనా? ఈ పాపం ఎవరికి తగులుతుంది?
ఏమోనే మరి గా ఆలోచన సర్కార్ ఎందుకు ఆలోచిస్తలేదో ఏమో గాని మొత్తానికైతే రూపాయి రూపాయి పోగేసుకొని ఇండ్లు కొనుక్కున్న పేద జనాలైతే ఆగమైతున్నారు.
చూడుర్రా తమ్ముళ్ళు, మీ తరపున సర్కార్తోని కొట్లాడేటందుకు మన కారు పార్టీ ఉన్నది, మన కేసీఆర్ సార్ ఉన్నాడు. మీరు ఏం నారాజు కాకుర్రి, మీరు అస్సలే రంది పడకుర్రి. మీకు న్యాయం జరిగేదాకా సర్కార్తోని ఎట్లా కొట్లాడాలో అట్లా కొట్లాడదాం, సరేనా? ఇక మీరు పోరు, ఇక మీరు పోరు పోరు మీరు పోరు. చెప్పరా తమ్మి, నీ సంగతి ఏంది?
తాత నా పిల్లం వారం రోజుల నుంచి ఇల్లు రానిత్తలేదు, ఓ కొట్టుడు కొడతాను తాత.
అగో నీ ముచ్చట మంచిగానే ఉన్నదే అన్న, దానికి మా ముసలోడు ఏం చేస్తాడే?
అగో నువ్వే కదా తాత చెప్పింది, ఏ తిప్పలన్నా అండగుంటా అన్నావు.
గువ్వ మీద అంతే ఊళ్ళో లేకుండా పోవాలి బోసిడికే. ఏం మాట్లాడుతున్నావురా? బొత్త బలగా తాగత్తే ఇంటికి పోయినాక పిల్లని తనకపోతే ముద్దించుకుంటారా? నీ ఆలుక తక్కువ పీకో పీకో పీకో. నీ అరే గీ ఇల్లు కోల్పోయిన వాళ్ళకి అండగుంటా నేనంటే నన్ను పెళ్ళం కొట్టింది నాకు అండగుందురా అనిపిస్తా. నీ పెళ్ళం కొట్టకుంటే నేను కావాలంటానారా? నీ ఆలుక తక్కువ ఇంకోసారి అయితే ఇటు మొఖాన రారి.
చూసినారుల్లా హైదరాబాదుల గోస చెప్పవశం అయితలేదు కదా. మేం పైసా పైసా కూడబెట్టుకొని కట్టుకున్న ఇండ్లు కూలుస్తామంటున్నారని హైదరాబాదులంతా కారు పాటోళ్ళ ఆఫీస్కి పోయి గిట్లనే మొరబెట్టుకుంటున్నారట. మీరేం నారాజు కాకుండ్రి, మీకోసం మేం కూడా గట్టిగానే కొట్లాడతాం అని భరోసా ఇచ్చిండ్రట బీఆర్ఎస్ పార్టోళ్ళు. అయ్యా సర్కారోళ్ళు, హైదరాబాదితుల గోసలు చూసన్న వాళ్ళ గురించి ఏమన్నా ఆలోచన చెయ్యుండ్రయ్యా జరా. ఇక ప్రతిరోజు లెక్క లిల్లీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి, మరి అవి కూడా చూశారుగా.
ఆ రావాలే బాబు రావాలే. దసరా లక్కీ డ్రా ఆఫరు. మొదటి బహుమతి ఫ్రిడ్జ్, రెండో బహుమతి మేక పొట్టేలు, మూడో బహుమతి మేకపోతు, ఫుల్లు బాటిళ్లు, బీరు కీసలు, నాటుకోళ్ళు. ఓ ఇట్లా బహుమతులు బగ్గనే ఉన్నాయి. వంద రూపాయలు కట్టి టికెట్ తీసుకుంటే అయిపాయే. దసరా నాడు డ్రా తీస్తాం, విజేతలను ప్రకటిస్తాం. ఆ రావాలే బాబు రావాలే. ఇగో ఇట్లా జగిత్యాల జిల్లా ధర్మపురిలున్న ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు గీ తీరుగా లక్కీ డ్రా ఆఫర్ పెట్టిండ్రుల్లా. మరి గీ ఆఫరు ఎందుకు పెట్టాలనిపించిందో గా అన్ననే చెప్తున్నాడు, ఇనుండ్రి.
ఇది వినూత్నంగా ఉంటుందని చెప్పి ఈ ఆలోచన చేయడం జరిగింది. ఈ మనకు నవరాత్రులు దసరా అనేదే మనం జరుపుకునేది, ఈ ఆటలు వేయడం కానీ మనకు సాంప్రదాయం ఇదే సాంప్రదాయంగా ఉంటుంది కాబట్టి ప్రజల్లో కూడా వినూత్నంగా ఆలోచన ఉంటుందని చెప్పి ప్రజలు ఆకర్షితమవుతుందని చెప్పి ఈ విధంగా పెట్టడం జరిగింది.
గదన్నట్టు ముచ్చట. గీన నడుపుతున్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ తెరిచినాక గిట్లనే లక్కీ డ్రా ఆఫర్ పెట్టిండట. గప్పుడు అంతటా వైరల్ అయ్యి గిరాకీలు కూడా బగ్గనే పెరిగినాయట. ఇక ఇప్పుడు దుకాణం పెట్టి పదిహేనేండ్లు నిండినాయి అనే సంబరంలా మళ్ళా గీ ఆఫర్ పెట్టిండన్నట్టు. ఇక దసరా పండుగ అంటేనే ఈ ఆటలను కోసుడు, సుక్క ముక్కలతోని పండుగ దావతులు చేసుకునుడు.
గందుకే పబ్లిక్ ను అట్రాక్ట్ చేయనికి బహుమతులు కూడా ఎరైటీగా గిట్ల పెట్టిండు అన్నట్టు. ఇక ఇప్పటికే టోకెన్ల కోసానికి బగ్గన మంది ఎగబడ్డారట. మంచిగున్నది కదా గిల్ల ఐడియా. ఏం చేస్తాం మరి, దందా మంచిగా నడవాలంటే గిట్లనే ఎరైటీ ఎగుమతులు పడాలి మరి. కానీ పండుగల పేరు మీద బట్టల దుకాణ పొల్లు, బంగారు దుకాణ పొల్లు ఆఫర్ పెట్టుడు చూసినాం గాని గీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు పెట్టిన గీ ఆఫర్ అయితే నెవ్వర్ బిఫోర్ ఎవ్వర్ ఆఫ్టర్ ఉల్లా. ఏమంటారు, అంతే కదా? వారేవా, గీ మూతవారి తెలివి చూసిండ్రా అనుల్లా. రైళ్ళ కూసోనికి కూడా ఏడ జాగలేకపోతే మీదున్న బెర్తులకు షెద్దరు కట్టుకొని ఎట్లా నిద్రపోతున్నాడో. రైళ్ళ ఏడ చూసినా కనీసం నిల్చున్న జాగ సుతం లేకుండా నిండిపోయింది. ఇక చీకటి పడ్డాక ఏడున్నోళ్ళు ఆన్నే నిద్రకు కూలబడ్డరు. కానీ గీనైతే ఏకంగా ఆడున్న బెర్తులకు ఉయ్యాల లెక్కనే షెద్దరు కట్టుకొని మంచిగా నిద్రపోయే వరకు అండ్లున్నోళ్ళందరూ మస్తు పరిశాన్ అయినరట. ఏడైందో ఏమో గాని వీడియో వైరల్ అయ్యే వరకు ఎవర్రా నువ్వు ఇంత టాలెంటెడ్ గా ఉన్నావు అని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. గిసొంటి ఐడియాలు మన ఇండియన్స్ కే సాధ్యం అని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. కానీ డెవలపింగ్ పేరు మీద వందే భారత్ రైళ్లని, బుల్లెట్ రైళ్లని ఎన్నో పట్టుకత్తున్నారు సర్కారోళ్ళు. గాని పేదోళ్ళు ప్రయాణించే గిసొంటి రైళ్లనైతే అస్సలకే పట్టించుకుంటలేరు అని మస్తుగా గరమైతున్నారు ఇంకొందరు గీ ముచ్చట ఎరకైనోళ్ళు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా అయ్యాల్టి కపిల అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.